అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నర్సింగపురంకి రావడం జరిగింది. ఇక్కడ Naveen గారు వారు మొదట వ్యవసాయం రసాయనిక వ్యవసాయం చేసినప్పటికీ ఆ రసాయనిక వ్యవసాయం వల్ల కలిగే నష్టాలు, ఇబ్బందులు తెలుసుకొని గత కొంతకాలంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు అనేది వారిని అడిగే తెలుసుకుందాం. నమస్తే Naveen గారు.
నమస్తే అండి.
మీరు అంటే ఇంత ముందు అంటే ఈ వ్యవసాయానికి ముందు ఏం చేసేవారు? అంటే డైరెక్ట్గా వ్యవసాయంలోకి వచ్చారా? ఏం చదువుకున్నారు?
డిగ్రీ చదివాను. డిగ్రీ చదివాక ఇందులోకి వ్యవసాయంలో
డైరెక్ట్ వ్యవసాయంలోకి వచ్చారు. ఎందుకని అంటే జాబ్ వైపు వెళ్ళాలనుకోకుండా, అంటే ఇంట్రెస్టా చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే?
వెళ్ళలేదు, లేదు. ఫాదర్ చూసేవారు, తర్వాత నేను చూస్తున్నాను.
ఫాదర్ నుంచి మీకు ఆ ఇంట్రెస్ట్ ఏర్పడింది. మీరు మొదట ఎంటర్ అయినప్పుడు కెమికల్ వ్యవసాయమేగా?
కెమికల్
మీరు కెమికల్ వ్యవసాయం చేస్తున్న మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎలా మారారు?
పాలేకర్ థియరీ ప్రకారం చూసి మారాను. మనకు కూడా ఆరోగ్యం అయ్యి బాగుంటాయి, కెమికల్స్ లేనిదని.
కెమికల్కిను ఈ ప్రకృతి వ్యవసాయానికి డిఫరెన్స్ ఏం చెప్తారు మీరు?
ప్రకృతి ఖర్చు కొద్దిగా తక్కువ అవుతుంది, మన ఆరోగ్యంగా ఉంటాం కదా, సాయిల్ ఫెర్టిలిటీ పెరుగుద్ది.
మీరు అంటే ప్రకృతి వ్యవసాయం ఇప్పుడు ప్రజెంట్ అంటే ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు?
4 ఎకరాలు
ఆ 4 ఎకరాల్లో ఏమేమి పంటలు పండిస్తున్నారు?
కొబ్బరిలో 1 ఎకరం కొబ్బరిలో పసుపు వేస్తాను. వరి మిగిలింది 3 ఎకరాలు వరి వైపు.
వరిలో ఏ రకాలు వేస్తుంటారు?
బహురూపి ఒకటి, నవర దేశవాళీ వెరైటీలు, బహురూపి ఒకటి, మైసూర్ మల్లిగ.
అంటే నాటు రకాలు. మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
7 ఇయర్స్ అవుతుంది.
మొదట్లో మీకు ఎలాంటి ఛాలెంజెస్ వచ్చాయి స్టార్ట్ చేసినప్పుడు?
మొదట్లో బాగోలేదు, ఇది ఎందుకని వారు అందరూ చూసిన వాళ్ళు అందరూ
అంటే ఊర్లో జనాలు
చూసిన వాళ్ళు అందరూ ఇది బాగోట్లేదు, ఇది ఎందుకు అనేవారు.
కానీ అంటే మీరు ఏం మారలేదు, వాళ్ళు అన్నారు కదా అని.
మారలేదు.
ఓకే, మనం ఒకసారి మీ పంట విధానాల గురించి చూద్దాం.
అలా
Naveen గారు, అంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న దానిలో ఒక ఎకరంలో కొబ్బరి ప్రధాన పంట అన్నారు. ఈ కొబ్బరి వయసు ఎంత?
కొబ్బరి 40 సంవత్సరాలు ఉంటుందండి.
లాంగ్ బ్యాక్ మీ నాన్నగారి హయాంలోదేనా? మీరు వచ్చిన దగ్గర నుంచి ఇక స్టాప్ చేసేసారా కెమికల్స్ ఇవన్నీ?
అంటే అప్పటి నుంచి స్టార్ట్, ఇది 4 years నుంచి.
కొబ్బరి వరకు 4 years నుంచి.
4 years.
ఎన్ని మొక్కలు ఉండొచ్చు ఈ ఎకరంలో?
ఓ 70 చెట్లు ఉండొచ్చు.
అంటే మీకు కొబ్బరి నుంచి అంటే ఖర్చులు ఎలా వస్తుంటాయి, మరి వీటి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
ఈ ఇంటర్ క్రాప్ పసుపు వేసిన దగ్గర నుంచి దానికి ఏమీ చేయట్లేదండి కొబ్బరికి. ఈ జీవామృతం చేయట్లేదు.
ఆహా! ప్రత్యేకంగా ఏం చేయట్లేదు. హుహు.
జీవామృతం దీనికి ఇస్తుంటాం నెలకోసారి.
దాంతో పాటు ఇక అదే. సపరేట్‌గా ఏం చేయట్లేదు.
సెపరేట్గా ఏమి చేయట్లేదు.
జీవామృతం ఎక్కువ ఇస్తుంటారా?
జీవామృతం నెలకి ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి.
ఒక 1 ఇయర్‌లో ఈ కొబ్బరి నుంచి అంటే ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు? పెట్టుబడి ఎంత అవుతుంది? అంటే ఖర్చులు. ఇది దాదాపు పాత పంటే ఓల్డ్ అదే కాబట్టి.
దీనికంటూ ఏమీ ఖర్చులు పెట్టట్లేదు.
ఆ!
జీవామృతం అది జల్లడం అంతే.
హుహు. పాదుల్లో పోస్తారా? ఈ మొదట్లో.
ఇలా జల్లేయడమే. ఈ పసుపుకు జల్లుతున్నాం, అదే పని చేస్తుంది దానికి.
ఆహా! మీకు ఖర్చులు ఎట్లా వస్తుంటాయి కొబ్బరికి ఒక సంవత్సరంలో?
ఖర్చులు ఒక 20,000 దాకా.
దేనికి అవుతుంటాయి?
ఈ పెంట న్యాచురల్ ఎరువేయడానికి అది
ఎరువేయటానికి. ఆహా! ఎంత ఆదాయం తీసుకుంటున్నారు కొబ్బరి వరకు ఓన్లీ?
ఒక 50,000 60,000 వస్తుంది.
ఖర్చులు పోను.
50,000 ఖర్చు.
ఆహా! ఈ ఎకరం నుంచి. అంటే మరి బోండాలుగా అమ్ముతున్నారా? టెంకాయగా ఇప్పుడు ముదరకాయ అమ్ముతున్నారు.
లేదు, ముదరకాయ అమ్ముతాం.
ఎట్లా అంటే దానికి లెక్క అంటే కాయల లెక్కేనా?
కాయలు లెక్క.
హుహు. ఎట్లా ఇస్తున్నారు అంటే అది రేటు?
కాయ అప్పుడు ఏ రేటు ఉంటే ఇప్పుడు 13, 14 ఉంది.
ఆహా!
వాళ్ళే తీసుకుని వాళ్ళే పట్టుకుపోతారు.
ఆహా! ఓకే. కొబ్బరి నుంచి ఒక 50,000 తీసుకుంటున్నారు. అంటే ఇంత పాత పంట కొబ్బరి నుంచి దాదాపు 40 సంవత్సరాల క్రితం కొబ్బరి నుంచి ఒక 50,000 తీసుకుంటున్నారు. ఈ పసుపు ఆలోచన ఎలా వచ్చింది? అంటే దీనిలో పసుపు వేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
పసుపు ఎవడో 2 దుంపలు ఇచ్చారు ముందు, ఇస్తే అది వేసాను.
ఆ! ఆ!
వేసి బాగుంది కదా బాగా అవుతుందని చెప్పి
అంటే ఈ చెట్ల కింద, చెట్ల నీడ కింద కూడా బాగానే వస్తుందని అనిపించింది.
నడకని బాగానే అవుతుందని వేసాను.
ఆహా! వేసి తర్వాత గ్రాడ్యువల్‌గా పెంచేశారా?
గ్రాడ్యువల్గా పెంచాను.
ఆహా!
ఎవరికన్నా కావస్తే సేల్ ఇస్తుంటారు.
ఆహా!
పసుపు ఆడించి పౌడర్ కింద, దుంపలుగా ఇవ్వట్లేదు.
పసుపుగానే దుంపలో ఇవ్వట్లేదు. ఆహా! ఎన్ని కిలోలు దుంప దీనికి పడుతుంది?
సీడ్ అండి ఇది
విత్తనం సుమారుగా?
ఉన్నది అలా వేసేయడమే, ఇంకా చూడట్లేదు, ఏం లేదు, చేయలేదు ఖర్చు.
ఆహా! సుమారు అంటే పర్టికులర్గా కౌంట్ చేయలేదు. ఎంత పడుతుందో అంత చూసుకోవడం, ఎక్కడైనా పలుసుకుంటే అక్కడ నాటేయడం. ఎలా ఉంది అంటే పసుపు మీకు అంటే ఎంత కాలంలో మీకు పసుపు ఆదాయం తీసుకోగలుగుతున్నారు? ఎంత టైం పడుతుంది?
9 months అండి.
హుహు. పసుపు వేసే ముందు అంటే ఈ నేలను ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు?
దుక్కులు దున్నుతున్నాం 2-3 సార్లు.
ఆ!
ఇందులో PMDS అది వేస్తున్నాం. ఇందులో
ఆహా! ఎలా ఉందంటే ఆ PMDS వల్ల అంటే ఎన్ని రకాల విత్తనాలు వేస్తున్నారు?
ఒక 10-15 రకాలు వేస్తున్నాను.
దానివల్ల అంటే మీకు ఏమన్నా బెనిఫిట్స్ కనపడ్డాయా?
బాగానే ఉంది.
ఆహా! ఎలా కనపడింది? అంటే పంట తీరులోనా లేదంటే ఎలా ఉంది?
అంటే పంట తీరులో ముందులో జీవామృతం ఇస్తేనే కానీ, జీవామృతం ఇస్తేనే కానీ కనబడేది కాదు.
దుంపలోనా?
ఇప్పుడు అలాంటిది ఇంకా చాలా బాగుంది.
ఆహా!
ఈ పసుపు నుంచి అంటే మీరు పౌడర్ చేసి అమ్ముతున్నారు, అంటే ఎంత ఆదాయం తీసుకుంటున్నారు?
300 కేజీలు వస్తుందండి, 400 కేజీలు.
ఆహా! ఈ ఎకరం నుంచి ఎంత ఆదాయం వస్తుంది?
అంటే 1,50,000 1,25,000 దాకా మధ్యలో.
అంటే ప్రధాన పంట కొబ్బరి కంటే ఈ అంతర పంట నుంచి మీకు ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఇది ఎక్కువ వస్తుంది.
ఓకే, మంచి విషయమే. దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? అంటే మీరు ఎలా నాటుకున్నారు అంటే?
ఇది మామూలుగా షేడ్లు తీసేయాలి అసలు అయితే యాక్చువల్గా, కానీ మేము అలా మామూలుగా నాటేస్తాం.
ఆహా! నాటేశారు. ఆహా! అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకుని నాటేసుకున్నారు ఇక అంతే.
గ్యాప్లు
ప్రత్యేకంగా వరుసల్లాగా అట్లా. కానీ అంటే మీరు నాటిన విధానం అయినా సరే ప్రత్యేకంగా లైన్ లేదంటే రైజింగ్ బెడ్స్ కానీ ఫాలో అవ్వకపోయినా పంట హెల్దీగా ఉంది.
వరుసల్లాగా రైజింగ్ బెడ్స్ వేస్తే బాగుంటుంది, కానీ అవట్లేదు మాకు ఇక్కడ.
ఆహా! ఎందుకని అంటే ఏదైనా ఖర్చులు ఎక్కువ అవుతాయనా?
కాదు, ఆ టైంకి వర్షాలు పడిపోవడం, ముందు మాకు ఆ పని మీద అవట్లేదు.
ఆహా! మార్కెట్ ఎక్కడ చేసుకుంటున్నారు ఇది?
నేను ఓన్ మార్కెట్ అండి, ఫ్రెండ్ సర్కిల్ ద్వారా.
ఆహా! ఫ్రెండ్ సర్కిల్ ద్వారానేనా? ఆహా! ఈ కొబ్బరైనా మీ ఓన్?
కొబ్బరి బయట మార్కెట్కి ఇచ్చేస్తాను, బయర్స్ వస్తారు.
ఆహా! ఆహా! ప్రత్యేకంగా ఆర్గానిక్ అని కాకుండా రెగ్యులర్ వాళ్ళకే ఇచ్చేస్తున్నారు.
ఇది ఓన్ రెగ్యులర్ వాళ్ళకి.
ఇది పసుపు ఏ వెరైటీ?
ఈ వెరైటీ ఐడియా లేదండి, ఎవరో రెండు దుంపలు ఇచ్చారు అంతే, అవి డెవలప్ చేశారు.
ఆహా! అయ్యే డెవలప్ చేశారు. మరి దుంప ఎలా ఉంది అంటే మీరు చూసిన క్వాలిటీ?
బాగుందా క్వాలిటీ అది బాగుంది.
మరి పసుపులో అంటే కలుపుని ఏ విధంగా నివారిస్తున్నారు?
కలుపుని మామూలుగా గొప్ప తప్పించడమే అండి, మనుషులు బట్టి.
ఆహా! మనుషులను బట్టి. ఆహా! అట్లా ఎంతకాలం మెయింటైన్ అదే తీపిస్తున్నారు?
2 సార్లు అండి,
ఎన్నిసార్లు పంట అయ్యేలోపు? పసుపు ఎంతకాలం ఉంటుంది అంటే మీ దీనిలో నాటిన దగ్గర నుంచి ఎప్పటికీ మీకు దుంప కొద్దిగా స్టార్ట్ అవుతుంది?
9 మంత్స్ అండి. మార్చికి తీసేస్తామండి.
ఆహా! ఎప్పుడు నాటారు ఇది ఇప్పుడు మనం చూస్తున్నది?
మే నెలాఖరు నాటాము, 4 నెలలు అవుతుందండి.
ఇప్పటికి ఎంత వయసు? 4 నెలల్లోనే అంటే గ్రోత్ అయితే బాగుంది.
బాగుందండి.
ఈ కొబ్బరిలో అంటే పసుపు అంతర పంటగా వేశారు. దీంతో పాటు నాకు అంటే కొన్ని రకాల వెరైటీస్ అయితే కనిపిస్తున్నాయి. అరటి, ఇంకా కొన్ని ఫ్రూట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి. అంటే అవి ఎలా వచ్చాయి? అంటే మీరు నాటుకున్నాయా?
వేసినాయి అండి,
అంటే పర్పస్ ఏంటి?
ఇంట్లోకి అవి వాడుకోవడానికని.
ఇంట్లో ఫ్రూట్స్ ఫ్యామిలీ మెంబర్స్కి వస్తున్నాయా?
ఫ్యామిలీ వస్తున్నాయి.
అంటే అరటి వేశారు, ఇంకా ఏమున్నాయి అరటితో పాటు?
వాటర్ యాపిల్ ఉందండి.
సీజన్ బట్టి వస్తుంటాయి.
సీజన్.
అరటి, వాటర్ యాపిలా మెయిన్?
జామ కూడా ఉంది.
ఆహా! సీజన్ బట్టి వస్తే అవి మీరు ఉపయోగించుకుంటారు.
మన వ్యవసాయ క్షేత్రంలో రెడ్ సీతాఫలం కూడా ఉందండి.
ఆహా! ఇది ఎక్కడ తీసుకున్నారండి? అంటే ప్లాంటా విత్తనం ద్వారా?
లేదు, విత్తనం అలా గింజలే తెచ్చాము.
ఆహా! ఎక్కడ తీసుకున్నారు సీడ్?
బొబ్బిలి మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి.
ఎన్ని ప్లాంట్స్ వేసి ఉంటారు ఇవి?
2 అన్న ఉన్నాయండి.
2. నాటి ఎంతకాలం అయింది ఇది?
ఇది 5 years అయిపోయి ఉంటుందండి.
ఫ్రూట్స్ ఎలా ఉందండి టేస్ట్ సీతాఫలంతో కంపేర్ చేస్తే?
చాలా స్వీట్, చాలా స్వీట్గా ఉంటుందండి.
ఆహా! ఇది సైజ్ ఇంకా పెరుగుతుందండి?
కొద్దిగా పెరుగుద్దండి.
Naveen గారు, అంటే మీరు 3 ఎకరాల్లో ప్రధానంగా వరి వేస్తున్నారు అన్నారు కదా, వరిలో అంటే ఏ ఏ రకాలు వేస్తున్నారు?
వరిలో మైసూరు మల్లిక ఒక 2 ఎకరాలు, 25 సెంట్లేమో నవారా, 1 ఎకరం లోపు బహురూపి.
అంటే అది దేన్ని బట్టి మీ మార్కెటింగ్?
ఈ సన్నాలకి మార్కెటింగ్ ఉందండి, దాని గురించి అది బహురూపిని నవారా మేము వాడుకోవడానికి ఇంట్లో.
దేనికి? ఈ 3 అంటే రెగ్యులర్గా వేస్తున్నారా, కొత్తగా వేసినవి ఏమైనా ఉన్నాయి ఈ మూడిట్లో?
ఈ ఇయర్ బహురూపి ఇయర్ వేసాను.
సీడ్ ఎక్కడ తీసుకొచ్చారు మరి?
బహురూపి ఇక్కడే తెచ్చానండి, లోకల్లో.
అంటే లోకల్లోనా? వరి పంట వేసే ముందు సాయిల్ని ఏ విధంగా రెడీ చేస్తున్నారు, అంటే భూమిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు?
మేకల మంద కట్టేస్తున్నాను. మేకల మంద కట్టాక కొద్దిగా న్యాచురల్ మెన్యూర్ తోలుతున్నాను.
ఓకే. తర్వాత
తర్వాత ఈ ఊడిసిన దగ్గర జీవామృతం కంటిన్యూ చేస్తున్నాను.
ఇది ఏ పద్ధతిలో నాటు వేశారు?
మామూలు దేశవాళీ పద్ధతి అండి, రెగ్యులర్.
రెగ్యులర్ మెథడ్లోనే వేశారు.
రెగ్యులర్
అంటే దీనిలో అంటే మీకు ఇది ఓన్లీ ప్యాడీకే సూటబుల్ ఈ ల్యాండ్.
ప్యాడీకి.
ఇంకా అంటే నాటు వేసే నారు దెబ్బ ఏ విధంగా వేసుకుంటున్నారు?
నారు మామూలుగా విత్తన శుద్ధి.
విత్తన శుద్ధి చేస్తున్నారా? వరి నాటు వేసిన తర్వాత మీరు మరి కలుపుని ఏ విధంగా నివారిస్తున్నారు?
కలుపుని మనుషులతో తీయించడమేనండి
అట్లా ఎన్నిసార్లు దీవిస్తుంటారు?
2 సార్లు.
మీకు అంటే ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి వరికి?
ఖర్చులు ఎక్కువే అయిపోతున్నాయి దీనికి.
దిగుబడి ఏ విధంగా ఉంది? అంటే ఇప్పుడు 3 రకాలు కదా, 3 ఒకలాగా ఉండు, ఏది ఎలా ఉంది?
దిగుబడి ఒకలాగలేవు. ఇది 18 నుంచి 20 లోపు అవుతుందండి మైసూరు మల్లిక.
ఏది?
నవారా తక్కువ అవుతుంది. ఈ బహురూపి కూడా 20 అలాగ అవుతుంది అంతే.
మరి వీటికి అంటే నాటు వేసిన దగ్గర నుంచి ఏ విధంగా మీరు సాయిల్కి అంటే మాన్యూర్స్ ఇస్తున్నారు, అంటే పంటకి ఏ విధంగా ఇటు ఏ విధంగా అందిస్తున్నారు?
15 రోజులకు ఒకసారి జీవామృతం ఇస్తున్నాం.
అంటే వదిలేసేటేనా?
జల్లేస్తాం, బకెట్ తోటి పట్టుకుని వెళ్ళి అలా
జగ్గుతోటి చల్లేయటమే. ఇప్పుడు వీటి పంట కాలాలు ఏ విధంగా ఉన్నాయి? అంటే ఇప్పుడు ఈ నాటు వేసి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఈ 3 రకాలు?
ఇది ఆకుమడి జూలై 6ని పోసామండి, ఆగస్ట్ 1ని ఊడి పొడిసాం.
వీటి పంట కాలాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇది 125 మైసూరు మల్లిక 125 రోజులకి వచ్చేస్తుందండి. బహురూపి 130-40 రోజుల దాకా ఉంటుంది.
మరి మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు మీరు?
మార్కెటింగ్ సొంతంగానే అండి, ఫ్రెండ్స్ తెలిసిన రిలేషన్స్ వీళ్ళు తీసుకుంటున్నారు.
వడ్లుగానా బియ్యంగా మార్చాము?
బియ్యంగానే వాల్యూ అడిషన్,
ఎలా తీసుకుంటున్నారు? అంటే వాళ్ళు పాలిష్ని కంప్లీట్ పాలిష్ అడుగుతున్నారా, లేదంటే
సెమీ పాలిష్
ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ వచ్చింది కాబట్టి కొద్దిగా మార్పు అనేది వస్తుంది.
కొద్దిగా తగ్గించి
పూర్తిగా మారట్లేదు కానీ కొద్ది కొద్దిగా. మరి మీకు ఖర్చులు ఏ విధంగా ఉంటున్నాయి? అంటే విత్తనానికి కానీ, ఈ నాటు వేసినప్పుడు కానీ?
ఇంచుమించుగా దీనికి మొత్తం పంట చేతికి వచ్చేసరికి 25,000 దాకా అయిపోతుంది.
ఎకరానికి ఎకరానికి. మరి మీకు ఈ ఖర్చులు 25,000 పోను ఎంత ఆదాయం వస్తుంది
ఒక 50,000, 40.
ఒక పంట నుంచి? మరి రెండో పంట ఏం వేస్తున్నారు?
రెండో పంట అది వేస్తున్నాం కానీ అంత దిగుబడులు ఉండట్లేదు.
వరే వేస్తున్నారా?
వరి వేస్తున్నాను,
మరి అంటే పంట మార్పిడి కోసం ఈ రెండింటి మధ్యలో ఆహా.
ఇంకా అవకాశం లేదు. ఇక్కడ నీరు వచ్చేస్తుంది ఎటు నుంచి చూసిన.
ఆహా. ఆ రెండో పంట కూడా బాగానే అవుతుందా లేదంటే దిగుబడి తగ్గుతుందా?
రెండో పంట బాగా తగ్గిపోతుంది.
ఆహా. ఓవరాల్గా అంటే ఈ పంటలు వేసే ముందు కానీ పంట రన్నింగ్ టైంలో కానీ ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు
మేకల మందు కట్టేసాక మేకల మందు కడుతున్నామండి.
పంట వేసే ముందు?
కట్టాక ఎకరానికి 3 ట్రక్కులు న్యాచురల్ మెన్యూర్ తోలుతున్నాం.
నెయ్యరువా?
తర్వాత జీవామృతం కంటిన్యూ చేస్తే మధ్యలో అప్పుడప్పుడు గోకృపామృతం కూడా,
ఓకే. మీకు అంటే ద్రవజీవామృతమా మీరు ఇస్తుంది?
ద్రవ జీవామృతం ఎక్కువ అది.
ఎక్కువ అదే అంటే మీకు దానివల్లే బెనిఫిట్ కనపడిందా? గోకృపామృతం ఇచ్చినాక ఎట్లాంటి డిఫరెన్సెస్ వచ్చాయి?
దుబ్బది బాగా చేస్తుంది, తెగుళ్ళు తట్టుకుంటున్నాయి కొద్దిగా.
వరిలో మీకు ఏమన్నా తెగుళ్ళు కానీ పురుగు దోమ ఇట్లాంటివి ఏమన్నా ఇబ్బంది పెట్టే ఉన్నాయా?
వస్తున్నాయి, వస్తుంటే దశపర్ణి అవి కడుతున్నాం, నీమాస్త్రం
ఆహా. ఓకే. మరి ప్రకృతి వ్యవసాయానికి మూలాధారం మన నాటు ఆవులు. మరి ఏమైనా ఆవులను ఏర్పాటు చేసుకున్నారా?
ఉన్నాయండి. గిరియా ఒంగోలు ఉన్నది.
ఆహా, రెండు ఉన్నాయి. సో వాటి నుంచి మీరు పేడ మూత్రం ఇవన్నీ ఉపయోగించుకుంటున్నారు ఈ 4 ఎకరాలకి. మీకు అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినాక అంటే ఎలా అనిపించింది? ఇంతకుముందు కెమికల్ వ్యవసాయం చేశారు కదా, ఇప్పుడు ఎలా ఉంది?
ఇది తిన్న వాళ్ళకి బాగుంటుందండి, స్ట్రెంత్ అది తెలుస్తుంది మనకి, వేరేగా ఉంటుంది. ఆ కెమికల్ తిన్నది ఓపిక లేనట్టు అది ఉంటుంది.
అదే అదే. ఓకే.
ఇది తింటే స్ట్రెంత్ ఉన్నట్టు కనబడుతుంది తేడా.
మరి నెక్స్ట్ ప్లాన్స్ ఏమైనా మార్చబోతున్నారా?
ఇంకేం అనుకోలేదు.
ఆహా. ఓకే Naveen గారు, అంటే మీ ప్రకృతి వ్యవసాయ విధానాలను అలానే మీ పంటల గురించి తెలియజేశారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.